కి జీడిమెట్ల పోలీస్ స్టేషన్కి ఒక సమాచారం వచ్చింది. ఆ సమాచారం మేరకు జీడిమెట్ల పరిధిలో ఉన్న ఇది లాల్ బహదూర్ నగర్ ఈ ఏరియాలో ఒక ఇంట్లో ఒక స్త్రీ హత్యకు గురైందనే సమాచారం వచ్చింది. దాంతో ఇమీడియట్గా ఎస్హెచ్ఓ జీడిమెట్ల అండ్ స్టాఫ్ వచ్చి పరిశీలించగా ముప్పై తొమ్మిది సంవత్సరాల వయసున్న అంజలి అనే మహిళ చనిపోయి కనిపించింది. తర్వాత ఆ మృతికి సంబంధించిన కారణాలు మా సిబ్బంది ఇన్వెస్టిగేట్ చేయగా, ఆరా తీయగా తెలిసింది ఏంటంటే ఈవిడికి ఇద్దరు కూతుర్లు ఉన్నారు. ఒక కూతురు వయసు పదహారు సంవత్సరాలు, ఆ అమ్మాయి పేరు తేజశ్రీ. ఆ అమ్మాయి ఈ నెల పంతొమ్మిదో తారీఖు ఒక లవ్ అఫైర్ తోటి ఒక వ్యక్తితో వెళ్ళిపోవడం జరిగింది. వెంటనే ఆ తల్లి వచ్చి కంప్లైంట్ చేసింది. వెంటనే ఆ అమ్మాయిని మళ్ళీ ఇరవయో తారీఖే మా జీడిమెట్ల పోలీసు వారు అమ్మాయిని ఆ వ్యక్తిని కనిపెట్టి ఇమీడియట్గా ఆ అమ్మాయిని ఆ తల్లికి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. ఆ తర్వాత తల్లి బిడ్డకి ఇద్దరికి ఆ విషయంలో మనస్పర్ధలు వచ్చినాయి. ఆ అమ్మాయి తేజశ్రీ ఎవరైతే ఉందో ఆ అమ్మాయి తల్లిని ఎట్లాగైనా అడ్డు తొలగించుకోవాల్సిందే, నేను ఆ అబ్బాయిని పెళ్లి చేసుకోవాలంటే అని చెప్పేసి ఆ అబ్బాయి ఎవరైతే ఆ అమ్మాయి ప్రేమించిన అబ్బాయి ఉన్నాడో శివ, ఇతను కట్టంగూరులో ఉంటాడు, నల్లగొండ జిల్లా. ఆ శివాన్ని పిలిచి తన తల్లిని హత్య చేయవలసిందిగా పురికొల్పింది. దాంతో శివ వచ్చి యశ్వంత్ అనే వాళ్ళ తమ్ముడిని కూడా తీసుకొని వచ్చి వాళ్ళిద్దరూ కలిసి ఈవిడ్ని చున్నీతోటి గొంతుకి బిగించి చంపడం జరిగింది. ఇది రాత్రి ఏడున్నరకు జరిగింది. వెంటనే మాకు లెవెన్ థర్టీకి సమాచారం రాగానే ఇమీడియట్గా ఎఫ్ఐఆర్ కూడా చేసినాము. So we are investigating it, we will catch the accused. Thank you.
శివతో పాటు ఇంకెవరైనా సహకరించారా?
Shiva వాళ్ళ తమ్ముడు ఉన్నాడు. శివ వాళ్ళ తమ్ముడు యశ్వంత్ ఉన్నాడు, అతనికి సెవెంటీన్ ఇయర్స్.
ఏం చేస్తుంటారు సార్ శివ?
శివ ఇతను ఇంటర్మీడియట్ చదువుతున్నాడు, యశ్వంత్ కూడా చదువుకుంటున్నాడు టెన్త్ ఇయర్స్.
ఇద్దరికి ఎలా సార్ పరిచయం?
వీళ్ళిద్దరికీ ఇన్స్టాలో పరిచయం అని చెప్తా ఉన్నారు.
చాకలి
Thank you.
అంటే కేవలం హత్య చేయాలనే ప్లాన్తో
ఐలమ్మ మునిమర ముని మనుమరాలు అంటున్నారు.
అది మాకు తెలియదు అండి, will investigate.
సార్, హత్య చేయాలనే ప్లాన్తోనే శివ ఇక్కడికి వచ్చాడా సార్?
యా, మాకు తెలిసిన సమాచారం మేరకు ఆ అమ్మాయి పురికొల్పడం వల్లనే, రెచ్చగొట్టడం వల్లనే అతను వచ్చినట్టుగా అనిపిస్తూ ఉంది. శివ కట్టంగూరులో ఉంటాడు. శివ వాళ్ళ తల్లిదండ్రులు నల్లగొండలో ఉంటారు. Thank you.
అన్న ఒక నిమిషం.
జోహార్ అంజలమ్మకు, జోహార్ అంజలమ్మకు. సాధిద్దాం అంజలమ్మ గారి ఆశయాలను, సాధిద్దాం అంజలమ్మ గారి ఆశయాలను.
జోహార్ చెల్లెలంజలికి. సాధిద్దాం చెల్లెలంజలి ఆశయాలను, సాధిద్దాం చెల్లెలంజలి ఆశయాలను, సాధిద్దాం చెల్లెలంజలి ఆశయాలను. జోహార్ చెల్లెలంజలికి, జోహార్ చెల్లెలంజలికి. వర్ధిల్లాలి ప్రజా కళలు, వర్ధిల్లాలి ప్రజా కళలు.